బిర బిర నడువుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
ఘోరారూపుడు రావణ సూరుడు నన్ను చేకొని పోవుచుండె పాపాత్ముడు. రాఘవ రామచంద్ర.
శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
బిర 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 నడువుడి శ్రీరామ,
బిర నడువుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
ఏల నన్ను మరచితివే ప్రాణనకేలా, రంగశాలలోనున్న ప్రణతిని విడచి.
శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
బిర బిర నడువుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
ఓ తల్లి భూదేవిరో నీ కూతురుడానా, నీ అల్లుడైన రామునితో చెప్పుమియాలా. ఓ తల్లి నీ కూతురుడానా,
రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
నా మరది లక్ష్మణుడా, నా మరది లక్ష్మణుడా నన్ను మన్నించు, నిన్నెన్నెన్నో మాటలంటి తప్పు క్షమించు.
బిర బిర నడవుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
యక్షులార పక్షులార మీ, యక్షులార పక్షులార మీ మనదా, మీరైనా తెలుపరమ్మరా శ్రీరామునికి.
బిర నడవుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
బిర బిర నడువుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
బిర బిర నడవుడి శ్రీరామ ప్రేయసి నేలా, రాపేలా చేసెదవు మరది లక్ష్మణ.
సీతను లంకకు కోరుకోవచ్చున్నాడు.
రాఘవ రామచంద్ర, తల్లి భూదేవి, ఈ యక్షులు పక్షులు మీరైనా శ్రీరామచంద్రునితో తెలిపి నన్ను కాపాడు భారము మీరే.
సీతను లంకకు కొని పోవచ్చున్నాడు.
తన అన్నగారి జాడలను అరయిచు వెళుతూ మరి ఏమి జరుగుతున్నది?
వందనములన్న మీకు, వందనములన్న మీకు వందనము రఘురామచంద్ర దయగుణ సాంద్ర పొందుగా నన్ను దీవించు నందముగ బ్రోవుమయ్యా. అన్నయ్య, ఇవే సహస్ర వందనములు.
సహోదర లక్ష్మణ, నిన్ను పర్ణశాల కావలుంచిరి కదా. ఆ పర్ణశాలలో సీత ఏమనేదో కదా, నువ్వెందుకు వచ్చినావు?
అన్నయ్య రామచంద్రమూర్తి, వదినే వంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు,
వదిన పంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు,
వదినే వంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు.
వదిన పంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు.
ఇందుముఖికి ఏదో శబ్దం వినబడనట వీనులకు,
ఇందుముఖేమో శబ్దం వినబడనట వేణులకు,
ఇందుముఖి కేద శబ్దం వినబడనట వీనులకు, ఇందుముఖి
ఇందుముఖేమో శబ్దం వినబడనట వేణులకు.
అది విని తన మది బెదిరి అవని జాత నన్ను వెతికి
నన్ను పంపె వదిన పంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు,
వదిన పంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు.
వదిన పంపె నన్ను శ్రీరామ మీ వద్దకిప్పుడు.
అన్నయ్య రామచంద్రమూర్తి, మా తల్లి సీతాదేవికి ఆ సీత లక్ష్మణాన్ని వినబడనట.
సహోదర లక్ష్మణ,
అందులకు ఆమె నన్ను బొమ్మనగా వచ్చి ఉంటుంది స్వామి.
సహోదర, మృగమని శరమిడిచిన నన్ను
అది దాకినేల మృగమని శరమిడిచినాడను, అది దాకినేల
దిగపరచు వాడరిసెను అది తాకనేల.
నేల దిగబడుతును వాడు అరిసెను, అది దాకినేల.
పగవాడెవ్వడు కాని ఏమనందు ఇంత పని,
పగవాడెవ్వడు పగిలి పంపయే మనందు,
పగవాడెవ్వడు కాని ఇంత పని చేసనేమో.
పగిలి పంపయే మనందు, పగవాడెవ్వడు గాని పగిలి పంపయే మనందు.
దిగబడుతూ వాడరిసెను అది తాకనేల.
మృగమని శరమిడిచినాడను, అది దాకినేల.
మృగమని శరమిడిచినానను అది తాకనేల.
మృగమని శరమిడిచినాడను, అది దాకినేల.
సహోదర లక్ష్మణ, నేను కూడా మోసపోయి ఉంటిని, వాడెవడో మాయా.
అన్నయ్య రామచంద్రమూర్తి, వలదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను,
వరదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను,
వలదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను,
వరదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను.
బలిమి చేత మాటలు అననా వినకుండా నన్ను,
చేత మాటలు అనినా వినకుండా నన్ను,
బలిమి చేత మాటలు అననా వినకుండా నన్ను.
బలిమి చేత మాటలు అనినా వినకుండా నన్ను,
జలజాక్ష వినుము నీవు జాడలు నరచూచు వస్తి.
జలజాక్ష వినుము నీకు జాడల నరయుచు వస్తి.
మిలుల మసిత పాద పౌరి ఈసుని సాక్షిగా పలికితి వలదని
నేనెంత చెప్పినా వినకుండా నన్ను,
వలదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను.
వలదని నేనెంత చెప్పినా వినకుండా నన్ను.
అన్నయ్య రామచంద్రమూర్తి.
సోదరా, ఆలస్యం ఎలా? ఆ పర్ణశాలలో సీత హేమైన కదా, మనము తొందరగా పర్ణశాలకు పోదాం.
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
వామన కేశవ కృష్ణ మురారి,
రావణ కేశవ కృష్ణ మురారి,
వాసుదేవ శౌరే గో రామ.
వాసుదేవ శౌరి రామ.
సహోదర లక్ష్మణ, నా సీత లేదు కదా. ఆ సీత సీత, ఆ సీత సీత, ఆ సీత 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 సీత.
అన్నయ్య రామచంద్రమూర్తి.
సహోదరా నా సీత లేదురా తమ్ముడా,
సోదరా నా సీత లేదురా తమ్ముడా,
ఎందు బాయను గాని సీత లేదు తమ్ముడా.
ఎందు మాయన దాని సీత లేదురా తమ్ముడా.
సహోదరా నా సీత లేదురా తమ్ముడా,
సహోదరా నా సీత లేదురా తమ్ముడా.
పట్టాభిషేకమణి పట్నము శృంగారించి
పట్టాభిషేకమని పట్నము శృంగారించి
కటకాట మందార కైకకు బోధించెనురా,
కటకాటమందార కైకకు బోధించేరా,
కటకాట మందార కైకకు బోధించెనురా.
కటకాటమందార కైకకు బోధించేరా.
ఆ పాపి దానవుండు మాయా వేషముతో వచ్చి
పాపాపి దానవుడు మాయావేశముతో వచ్చి
మాయలేడి కోసమై నేను పోతి తమ్ముడా.
మాయలేని కోసమై నేను పోతి తమ్ముడా.
సహోదరా నా సీత లేదురా తమ్ముడా.
సహోదరా నా సీత లేదురా తమ్ముడా.
సహోదరా లక్ష్మణ, నా సీత ఎందుకు ఆయన కదా, సీత లేదు కదా. ఆ సీత సీత.
తమ్ముడా త్రిభువన సుందరి సీతామణి లేదురా, తమ్ముడా వనితామణి లేదురా.
త్రిభువన సుందర వనితామణి లేదురా, తమ్ముడా వనితామణి లేదురా.
పంచలు దాపిన పందిరి లోపల పనిత నుంచి పోతిరా, తమ్ముడా సీతామణి లేదురా.
త్రిభువన సుందర సీతామణి లేదురా, తమ్ముడా సీతామణి లేదురా.
చక్కని దాపిన పర్ణశాలలో పనిత నుంచి పోతిరా, తమ్ముడా పనిత నుంచి పోతిరా.
పర్ణశాలలో నుంచి పోతిరా, తమ్ముడా సీత నుంచి పోతిరా.
పాలివాడనను కొంటిని నిన్ను పగవాడి వైతివా, తమ్ముడా పగవాడి వైతివా.
పాలివాడవను తమ్ముడా పగవాడి వైతివా, తమ్ముడా పగవాడి వైతివా.
వినర తమ్ముడా త్రిభువన సుందర సీతామణి లేదురా, తమ్ముడా వనితామణి లేదురా.
త్రిభువన సుందర వనితామణి లేదురా, తమ్ముడా వనితామణి లేదురా.
సోదరా, నీవు పాలివాడవని నా తమ్ముడని నా సీత దగ్గర నిన్ను కావనుచి పోతి కదరా తమ్ముడా, ఎంత పని చేసి తిని.
అన్నయ్య రామచంద్రమూర్తి, నేనేమి చేయుదునన్నా ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా. నేనేమి చేయుదునన్నా
ఇంతవరకు నీ ఆజ్ఞలోనున్నా, నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా, నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా, నేనేమి చేయుదునన్నా.
కానానంబులనొక్క ఘనమైన కేక విని, కానానంబులనొక్క ఘనమైన కేక విని,
కానానంబుల ఒక్క ఘనమైన కేక విని,
జానకమ్మ వేళ చాలా చింతను చెందే, నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా, నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా నేనేమి చేయుదునన్నా.
ఆ జానకమ్మ వాక్యములో చెవుల కతి ఘోరమైన బాణములు. ఆ జానకమ్మ వాక్యములో చెవుల
ఘోరమైన వాక్యములు ఆ జానకమ్మ వాక్యములు.
చెవుల కతి ఘోరమైన బాణములు. ఆ జానకమ్మ వాక్యములో.
ఘోరమైన బాణములు ఆ జానకమ్మ వాక్యములు.
రాజేంద్ర మీ పాద రాజీవములయాన.
రాజేంద్ర మీ పాద రాజీవములకాన.
రాజేంద్ర మీ పాద రాజీవములయాన.
రాజేంద్రముల పాద రాజీవాలకాన.
నే చెప్పలేనయ్యా నిజముగా నీ తోడా నేనేమి
చేయుదునన్నా. ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా నేనేమి చేయుదునన్నా.
ఇంతవరకు మీ ఆజ్ఞలోనున్నా నేనేమి చేయుదునన్నా.
అన్నయ్య రామచంద్రమూర్తి, ఇంతవరకు మీ ఆజ్ఞలో ఉంటుంది కదా.
సోదర లక్ష్మణ, జీవితేశ్వరి రాజీవ సమాముఖి దేవి జీవితేశ్వరి,
రాజీవ దేవి జీవితేశ్వరి.
రాజీవ సమాముఖి దేవి జీవితేశ్వరి,
రాజీవ దేవి జీవితేశ్వరి.
దేవి ఎందు పోయితివో తెలియదాయన సీత,
దేవి ఎందు పోయితివో తెలియదాయనే సీత.
తెలియదాయన సీత,
తెలియదాయన సీత.
జీవితేశ్వరి రాజీవ సమాముఖి దేవి జీవితేశ్వరి.
రాజీవ దేవి జీవితేశ్వరి.
సోదర లక్ష్మణ, నా సీత యుద్ధంలో బాయను కదా, ఏమి చేయుదును?
అన్నయ్య రామచంద్రమూర్తి, చింతిలబోకు ఓ రామచంద్ర నీ మంచి చింతిలబోకు.
ఓ రామచంద్ర మదికి రందిలబోకు.
ఓ రామచంద్ర నీ మదికి రంజిలబోకు.
ఓ రామచంద్ర నీ మదికి రందిలబోకు.
జానకి జానకి అంటూ జాలి మాలి ఏడ్చెదావు.
జానకి జానకి అనంతు జాలి మాలి ఏడ్చెదావు.
జానకి జానకి అనంతు జాలి మాలి ఏడ్చెదావు.
జానకి జానకి అనంతు జాలి మాలి ఏడ్చెదావు.
జానకి ఎటు పోదు తండ్రి నీ గడకే తెచ్చు స్వామి.
చిందిలబోకు ఓ అన్న రామచంద్ర నీవు మందిరబోకు.
ఓ రామచంద్ర నీ మదికి రంజిలబోకు.
ఓ రామచంద్ర నీ మదికి రందిలబోకు.
అన్నయ్య రామచంద్రమూర్తి, చింతించకు, మన సీతాదేవి ఇక్కడికే రాగలదు.
సోదరా లక్ష్మణ, కాననంబులో నిన్ను గాంజానైతిగ సీత, కాననంబులో నిన్ను
కాంచానైతిగ సీత కాననంబులో నిన్ను.
గాంజానైతిగ సీత, కాననంబులో నిన్ను
కాంచానైతిగ సీత కాననంబులో నిన్ను.
జానకి నిన్ను బాసి నేను నిలువాజాలన సీత,
జానకి నిన్ను బాసి నేను నిలువాజాలన సీత.
నిలువాజాలన సీత,
నిలువాజాలన సీత.
కాననంబులో నిన్ను గాంజానైతిగ సీత, కాననంబులో నిన్ను.
కాంచానైతిగ సీత కాననంబులో నిన్ను.
సోదర లక్ష్మణ, ఈ కారణంలో ఈ అరణ్యంలో నా జానకిని ఎక్కడ చూతును? నా జానకి కనబడటలేదు కదా.
అన్నయ్య రామచంద్రమూర్తి, వనమునందు నాయుడుల వలబోయ వలదు తండ్రి, వనమునందు నాయుడుల
వలబోయావలదు తండ్రి వనమునందునాయిటుల.
వలబోయ వలదు తండ్రి, వనమునందు నాయుడుల
వలబోయావలదు తండ్రి వనమునందునాయిటుల.
వచ్చును నీ కడకు వేగమనితా సీతాదేవి.
వచ్చును నీ కడకు వేగమనితా సీతాదేవి.
వనమునందు నాయుడుల వలబోయ వలదు తండ్రి, వనమునందు నాయుడుల.
వలబోయావలదు తండ్రి వనమునందునాయిటుల.
అన్నయ్య రామచంద్రమూర్తి, ఈ వనంలో దుఃఖించిన ప్రయోజనం లేదు కదా.
సోదర లక్ష్మణ, మాయ మృగముపై మమతా కలిగన సీత, మాయ మృగముపై
నీకు మమతా కలిగిన సీత మాయ మృగముపై నీకు.
మమతా కలిగన సీత, మాయ మృగముపై నీకు
మమతా కలిగిన సీత మాయ పై నీకు
ఎన్ని నిధులు చెప్పినాను వినకపోతివే సీత,
ఎన్ని నిధులు చెప్పినాను వినకపోతివ సీత,
వినకపోతివే సీత.
వినకపోతివ సీత.
మాయ మృగముపై నీకు మమత కలిగన సీత, మాయ మృగముపై నీకు.
మమతా కలిగిన సీత మాయ మృగముపై నీకు.
ఆహా, అది మాయమృగమని చెప్పినా కానీ వినకుండా ఉంటివి కదా సీత, ఏమి చేయుదును నేను?
అన్నయ్య రామచంద్రమూర్తి, వైకుంఠవాస ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస,
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస,
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస,
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
వనితాను వెతుకుటకు వరసగాను వెళ్ళుదాము
వనితాను వెతుకుటకు వరుసగాను వెళ్ళాము.
వైకుంఠవాస, ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
అన్నయ్య రామచంద్రమూర్తి, ఈ వనములో దుఃఖించిన ప్రయోజనం లేదు కదా, మన సీతాదేవిని వెతుకుదాం పదము.
సహోదరా లక్ష్మణ, పూర్వదైవమాయిటుల రాసేనే మనకు సీత, పూర్వదైవమా
అన్నయ్య దుఃఖించ
ఇటుల రాసేనే మనకు సీత పూర్వదైవమా, ఇటుల
రాసేనే మనకు సీత, పూర్వదైవమాయిటుల
రాసేనే మనకు సీత పూర్వదైవమా, ఇటుల
కరుణలేక చంద్రరాయ గట్టు శాంకరి సీత,
కరుణలేక చంద్రరాయ గట్టు శాంకరి సీత,
గట్టు శాంకరి సీత.
గట్టు శాంకరి సీత.
పూర్వదైవమాయిటుల రాసేనే మనకు సీత, పూర్వదైవమాయిటుల.
రాసేనే మనకు సీత పూర్వదైవమా, ఇటుల
ఆ బ్రహ్మ మన నొష్ట ఏమి రాసినవు కదా, ఆ సీత ఎటుపోతివి?
అన్నయ్య రామచంద్రమూర్తి, పరమ ప్రతివత గుణ చేత సీతకేమి భయము లేదు,
పరమ ప్రతిభ తగుడ చేత సీతకేమి భయము లేదు,
పరమ ప్రతివత గుణ చేత సీతకేమి భయము లేదు,
పరమ ప్రతిభ తగుడ చేత సీతకేమి భయము లేదు.
ఆత్మరామ స్వామి నీవు చింత చేయ ఫలము లేదు,
ఆత్మరామ స్వామి నీవు చింత చేయ ఫలము లేదు.
పరమ ప్రతివత గుణచేత సీతకేమి భయము లేదు.
పరమ పతివ్రతవుడ చేత సీతకేమి భయము లేదు.
అన్నయ్య రామచంద్రమూర్తి, మన సీతాదేవి మహాప్రతివత శిరోమణి కదా. అవును కదా. కావున ఆమెకు ఎలాంటి భయం లేదు, చింతించకుము.
అయ్యా పోకొరక రావి సిద్ధులైన రథం ఉన్నది, మంచిగా మంచి మంచి సన్నివేశాలు ఉన్నాయి.
రామ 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 రాఘవా
రామ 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 రాఘవ.
ఏం చేస్తారు?
రామ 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 రాఘవా, స్వామి నే పడిపోయి కూలిపోతిగా.
రామ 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 రాఘవ, స్వామి అని పోయి నేను కూలిపోతిగా.
రామ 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 రాఘవా, స్వామి నే పడిపోయి కూలిపోతిగా.
రామ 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 రాఘవ, స్వామి అని పోయి నేను కూలిపోతిగా.
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించియు రక్కున ప్రహ్లాదుని కాపాడిన స్వామి.
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించియో రక్కున ప్రహ్లాదుని కాపాడినవు.
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించియు రక్కున ప్రహ్లాదుని కాపాడిన స్వామి.
ఉక్కు స్తంభమందు నీవు ఉద్భవించియో రక్కున ప్రహ్లాదునిగా పాడిన స్వామి.
నీచ రావణుని బాధ కోర్వజాలరా, బాసురు మగ బాధ తీర్చు కేశవారి.
నీచ రావణుని బాధ కోర్వజాలరా, బాసురముల బాధ తీర్చు కేశవహరి.
భద్రాచల వాసనాదు బాధ తీర్చుమా, భద్రము సగి కృష్ణదాసు భయము తీర్చుమా.
భద్రాచల వాసనాదు బాధ తీర్చుమా, కృష్ణదాసు బాధ తీర్చుమా.
రామ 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 రాఘవా, స్వామి నే పడిపోయి కూలిపోతిగా.
రామ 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 రాఘవ, స్వామి అని పడిపోయి కూలిపోతిగా.
అన్నయ్య రామచంద్రమూర్తి, చూడు మిద రావణుడు, చూడు మిద రాక్షసుడు, దరాచు తను మింగి మనము వచ్చుటగాంచి సచిన విధాన పక్షి రూపమున నిటన బడెనుగాన శిరము సంధించి వీనినే చంపువాడా.
రామ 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 శ్రీరామ శ్రీరామ రామ రామ రామ
అన్నయ్య, ఎవడో రాక్షసుడు మన సీతను మింగి మనం వచ్చుడు చూసి పక్షి రూపంలో ఉన్నాడు కదా, వీడిని
రామ
ఆగుము ఆగుము లక్ష్మణ సహోదరా,
పట్టుకుందాము.
రామ
భగవానికి రామనామ స్మరణ రాదు కదా, రామనామ స్మరణ చేస్తున్నాడు.
రామ శ్రీరామ.
అక్కడికి పోయి వారిని విచారించదాం.
అయ్యా, నాపై చెరమెల్ల సంధించెదరు. నేను దానవును కాను, పక్షిరాజును జటాయువును. ఆ రావణాసురుడు సీతాదేవికి ఎత్తుకొని పోతుండగా నేను వాడిని అడ్డుకుంటుని. వారు నా రెక్కలు విరుగొట్టి పారిపోయాను. ఇట్టి విషయం తెలుపుటకై ఇంకా బతికి ఉంటిని స్వామి. ఇక నా వశము కాదు, నాకు మోక్షము సుమ్ము.
అలాగే అలాగే వైకుంఠ ప్రాప్తి. లక్ష్మణ సహోదర లక్ష్మణ, మనకు సీతాజాడ తెలిపి పక్షీంద్రుడు గతించాను కదా.
అన్నయ్య.
ఏమి ఏమి చేయుదు నేను సీత, నీవు ఎటు పోతివే లోకమాత,
ఏమి చేయుదు నేను సీత, నీవు ఎటు పోయితివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
నీవు ఎటు పోతివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
నీవు ఎటు పోయితివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
నేను గమును త్రుంచానే మీతో తను వేళ,
మేము గమ్మును త్రుంచానే
నేను గామును త్రుంచానే మీతో తను వేళ,
మేము గమ్మును త్రుంచానే నీతో
కావారంపుని వింత పని చేసేరెవ్వారు.
ఏమి చేయుదు నేను సీత, నీవు ఎటు పోయితివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
ఎటు పోతివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
నీవు ఎటు పోయితివే లోకమాత, ఏమి చేయుదు నేను సీత.
చేయుదు దైవరాయ నొంత రాసేను ఆ బ్రహ్మరాత, ఏమి చేయుదు దైవరాయ నొంత రాసేను ఆ బ్రహ్మరాత.
ఏమి చేయుదు బ్రహ్మరాత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.